హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మన ఛానల్లో Vrushaba Rashi వారికి ఇప్పుడు జరగబోతున్న శనిగ్రహం యొక్క వక్రస్థితి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. వక్రస్థితి అంటే ఏమిటి అంటే, శనీశ్వరుడు ప్రస్తుతం మీనరాశిలో ఉన్నాడు. మీనరాశిలోనే మనకి రెట్రోగ్రేట్ అవుతుందన్నమాట. అంటే వక్రించడము. వక్రించడం అంటే మీనరాశి నుంచి కుంభరాశికి రావటం ఇవంతా ఏమీ జరగలేదు. మీనరాశిలోనే ఉంటూ వక్రిస్తాడు. అది ఒక ఇల్యూషన్ అన్నమాట. ఉదాహరణకి ఇప్పుడు మనము మన లైఫ్లో ఎప్పుడైనా మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు, ఉదాహరణకి బస్సులో వెళ్తున్నాం అనుకోండి. బస్సులో వెళ్తున్నప్పుడు బయట మనకి షాప్స్ ఉంటాయి, చెట్లు, మనం చూస్తున్న విషయాలంతా వెనక్కి వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. యాక్చువల్గా మనం ముందు వెళ్తున్నాము కానీ అవి వెనక్కి పోవడం లేదు. సో అలా ఒక భ్రమ, ఒక ఇల్యూషన్ అనేది ఎలా క్రియేట్ అవుతుందో, ఈ శనీశ్వర గ్రహాన్ని దాటుతుంది భూమి అనేది. భూమి తిరుగుతూ ఉంటుంది కాబట్టి తిరుగుతూ అలా శనీశ్వర గ్రహాన్ని, సాటర్న్ని దాటుతుందన్నమాట. భూమి వేగంగా ముందుకు వెళ్ళడం వల్ల శనీశ్వరుడు వెనక్కి వెళ్ళినట్టుగా ఒక ఇల్యూషన్ అనేది క్రియేట్ అవుతుంది. ఇది ఒక ఇల్యూషన్ అయినప్పటికీ, ఇది వచ్చేసి భ్రమ అని ముందు చెప్పాను, అయినప్పటికీ దీనికి ఫలితం అనేది ఉంటుంది. జ్యోతిష శాస్త్రపరంగా దీనికి కూడా ఫలితాలు మంచిగా ఉంటాయన్నమాట. మోస్ట్ ఆఫ్ టైము శనీశ్వరుడు వక్రించడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది నేను తెలియజేస్తాను. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మీకు అదృష్టాన్ని కలిగించే దేవతలు, అలానే మీకు అస్ట్రాలజీ రిలేటెడ్గా ఉండే సందేహాలన్నీ కూడా మీకు తీరిపోతుంది. మీరు సందేహం అడగవచ్చు, మీకు ఉండే సమస్యలకు పరిష్కారం ఇవ్వబడుతుంది. నా యొక్క ఫీజు అనేది 1000 రూపీస్. ఇంట్రెస్ట్ ఉన్నవారు డిస్క్రిప్షన్లో కనిపించే నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఆ లింక్ మీరు క్లిక్ చేసినట్టయితే డైరెక్ట్గా వాట్సాప్ ఓపెన్ అయిపోతుంది, మీరు మెసేజ్ చేయవచ్చు. ఇప్పుడు మనం ఫలితం గురించి తెలుసుకుందాము. Vrushaba Rashi వారికి 11వ స్థానంలో శనీశ్వరుడు వక్రించబోతున్నాడు. ఇది ఎప్పుడు అంటే జూలై 13వ రోజు వక్రించబోతున్నాడు. ఇది నవంబర్ 27 వరకు ఉంటుందన్నమాట. అంటే 137 డేసెస్ శనీశ్వరుడు వక్రించి మీనరాశిలో ఉంటాడు. ఇలా ఉండడం వల్ల మీకు వృత్తి ఉద్యోగాలలో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఇన్ని రోజులుగా మీరు ప్రయత్నిస్తూ ఉన్న విషయాలు చాలా అడ్డంకులు వస్తున్నాయి, ఏది కూడా నెరవేరడం లేదు, అన్నీ నాకు డిలే అవుతుంది అని మీరు అనుకుని ఉంటే ఇప్పుడు అవన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కెరియర్ రిలేటెడ్గా, అలానే ఆర్థికంగా, ఈ రెండు విషయాలకు మీకు ఈ శని వక్రగతి అనేది మీకు చాలా వరకు సపోర్ట్ చేస్తుంది. వృత్తిలో మంచి అభివృద్ధి, మీరు అనుకున్న ఒక సక్సెస్ని మీరు పొందుతారు. మీ యొక్క డిజైర్స్ అంటే మీ యొక్క కోరికలు, ఆశయాలన్నీ కూడా నెరవేరుతాయి. మీకు ఒక వేగం అనేది ఉంటుంది. వృషభ రాశికి వచ్చేసి ఇప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉంటాడన్నమాట. శనీశ్వరుడు ఎప్పుడు కూడా మందగమనుడు, చాలా స్లోగా వెళ్తున్న గ్రహము ఇప్పుడు చాలా ఫాస్ట్గా రిజల్ట్స్ అనేది ఉంటాయి. కాబట్టి మీకు ధన ఆర్థికము, లాభము, బిజినెస్లో మంచి అభివృద్ధి, కెరియర్లో ఒక మార్పు, మీకు మీరు ఎదురు చూస్తున్న విషయాలన్నీ కూడా జరుగుతాయి. ఎందుకంటే శనీశ్వరుడు మీకు ధర్మకర్మాధిపతి, ధర్మకర్మాధిపతి యోగాన్ని ఇచ్చే గ్రహము శనీశ్వరుడు మీకు లాభస్థానంలో వక్రించాడు. ఆయన దశమస్థానానికి రాడు, లాభస్థానంలోనే వక్రిస్తాడు అన్నమాట. ఇది చాలా మంచిది. కాబట్టి మీరు వచ్చేసి మీ యొక్క హార్డ్ వర్క్కి తగిన మంచి ఫలితం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు తరచుగా మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో, ఏ మార్పునైతే మీరు కోరుకుంటున్నారో దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నట్టయితే మీకు తప్పకుండా ఫలితం అనేది అనుగ్రహం కలుగుతుందన్నమాట. శనీశ్వరుడు మీకు మంచి ఫలితాల్ని అందిస్తాడు. ఇప్పుడు శనీశ్వరుడు వక్రించాడని మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు శనీశ్వరుడు గోచార రీత్యా మీకు లాభస్థానంలో వక్రించాడు. అయితే మీ యొక్క జన్మ జాతకంలో శనీశ్వరుడు ఎక్కడ ఉన్నాడు? శనీశ్వరుడు వక్రించి ఉన్నాడా లేదా నార్మల్గా ఉందా? మిగతా గ్రహాల యొక్క స్థితి ఏమిటి? మీ యొక్క జన్మ లగ్నం ఏమిటి? లగ్నం అనేది వేరుగా ఉంటుందన్నమాట. అంటే మీ యొక్క జన్మ రాశి వృషభ రాశి అయినప్పటికీ మీ యొక్క జన్మ లగ్నము ఈ 12 రాసుల్లో ఏదైనా ఉండొచ్చు. మీకు వృషభ రాశి వృషభ లగ్నంగా ఉండొచ్చు, వృషభ రాశిలో మీరు మీన లగ్నంగా ఉండొచ్చు, మీరు ధనుసు లగ్నము, వృశ్చిక లగ్నము, తులా లగ్నము, ఇలా అన్ని విధాలుగా ఏదో ఒక లగ్నం మీది ఉండొచ్చు అన్నమాట. సో దానికి తగ్గట్టుగా ఫలితాలు అనేది మారుతాయి. మీ యొక్క జన్మ జాతకంలోని గ్రహస్థితులతో పాటు మీ యొక్క భుక్తులు, దశాభుక్తులు, ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు మీకు జరిగే దశాభుక్తులు ఇవంతా అనుసరించే ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన ఫలితం ఉంది కదా, గోచార ఫలితము, శని వక్రస్థితి ఫలితము, ఇది మీకు వచ్చేసి కొంతవరకు మ్యాచ్ అవుతుంది. అది ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనేది మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.